మీరు నించుంటారా?
జై జగన్. జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నువ్వు కాదన్నా, నువ్వు కింద పెట్టు,
వర్ధిల్లాలి.
నిలబడితే కనపడుతుంది.
మాది ఇట్లా ఉంటది. అప్పుడు
వెనకోళ్ళు పైకి అంటారు. మెయింటెనెన్స్ చేయలేము, మా శక్తి సరిపోదని. దీనికి సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 3,000 కోట్లతోటి మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే ఇక 5,000 కోట్ల రూపాయలు ఉంటే కంప్లీట్గా కంప్లీట్ అవుతాయి. భవిష్యత్తులో ఇది 1,00,000 కోట్ల రూపాయల నిధి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రయత్నం చేశారు. పేదల యొక్క కళని ఈ వైద్య కళాశాల రావడమే కాదు, దీనిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రతి కళాశాలలో ఉండేది. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదలకు వైద్యం అందేది. ఈరోజు చూస్తున్నాం ఆరోగ్యశ్రీ కుంటుపడిపోయింది. ఈ నెల్లూరులో జిల్లాలో చూస్తే కేవలం ఒక రెండే రెండు హాస్పిటల్స్లో మాత్రమే ఆరోగ్యశ్రీ ఉంది. ఎవరు పోయినా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని, ఇంతకుముందు ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే 2 నిమిషాలు 108, 104 అందుబాటులోకి వచ్చాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అవి ఎక్కడో మూలన పడిపోయి ఉన్నాయి, వాటికి అందించే పరిస్థితి లేదు. ఆరోగ్య ఆసరా లేదు. గతంలో ఆరోగ్యశ్రీ ఇవ్వడమే కాదు, అనేక రకమైన చికిత్సల్ని అందుబాటులో తీసుకొచ్చి సుమారు 3,500 రకాల చికిత్సల్ని జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో తీసుకొచ్చి ఆ పేదవాడు వైద్యం చేయించుకున్న తర్వాత ఇంటికి పోయేదానికి ఆరోగ్య ఆసరా కింద వారికి నిజంగా వారు హాస్పిటల్కి ఆ డాక్టర్ గారు చెప్పిన రోజులు వారికి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ఇచ్చి పంపించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు చూస్తాను. ఎక్కడికైనా పోతే ఒక ఇంజక్షన్ ఇచ్చేదానికి లేదు. అంత ఇంజక్షన్ వేసిన తర్వాత తుడిచే అంత దూది ముక్క కూడా దొరకని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం హాస్పిటల్ అడిగిన ఇండెట్లు లేవండి, ఇండెట్లు పెట్టట్లేదని అంటా ఉన్నారు. ఇదెంతో దౌర్భాగ్యం. పేదవాడి ప్రాణాలు ఈ ప్రభుత్వానికి అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా మారుమూల ప్రాంతాలు ఇంతకుముందు ఈ క్లినిక్, విలేజ్ క్లినిక్స్ ఉండేవి, అవి కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు బృహత్తరంగా వారి ఇంటికే వైద్యం అని చెప్పని ఇంటింటికి డాక్టర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇంటికి డాక్టర్ లేకపోగా ఈ జిల్లా కేంద్రంలో కూడా పోతే అందుబాటు కాని వైద్యం, ఎక్కడ చూసినా వారు వైద్యం లేక డబ్బులు లేక చనిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి ఒక కుట్ర, ఇవన్నీ కూడా పేద ప్రజలని పిండి వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటూ ఈరోజు ఈ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయాలనే ఒక దుర్మార్గమైన సంకల్పంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏదైతే సంకల్పించారో ఆనాడు వారి తండ్రి ఏ విధంగా ప్రజా ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ 108 తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకు వైద్యాన్ని అందించారో, విద్యను అందించారో, తదనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైన విధానాల మీద ఈరోజు ఒక అభిప్రాయ సేకరణ ఈ మెడికల్ కళాశాల యొక్క ప్రైవేటీకరణ మీద ప్రజల్లోకి తీసుకెళ్లి దీనివల్ల ఈ ప్రజలు, ఈ రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా ప్రజలు వైద్యపరంగా విద్యాపరంగా ఏ విధంగా నష్టపోతున్నారనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రజా ఉద్యమాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. త్వరలోనే ప్రజలందరూ ఇప్పటికే విసిగెత్తిపోయి ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన మీద. తొందరలోనే వీళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే కోటి సంతకాల సేకరణని ఈరోజు ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ ఈ నియోజకవర్గపు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉంటుంది. పేదల కోసం ఈరోజు ఇది ఒకటే కాదు, అనేకమైన అంశాలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. నకిలీ మద్యం కావచ్చు, ఈరోజు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. వీటిలన్నిటి మీద ఈరోజు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళలో నుంచే వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమ్మతితోటి ప్రజా ఉద్యమం జరగబోతా ఉంది. దీనికి మా కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం అవబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.